அங்க கீ வாங்கணும் எந்தவரக்கும் எவருக்கி எவரு சொந்தமோ எவருக்கு எவரு ஷாஸ்வத்தமோ எவருக்கி எவரு சொந்த ఎవరికి ఎవరు శాశ్వతము మన జీవితం ఒక యాత్ర మన గమ్యమే ఆయసు మన జీవితం ఒక గెలవడమే మన తపన మన జీవితం ఒక యాత్ర మన గమ్యమే ఆయసు మన జీవితం ఒక పరీక్ష ధని గెలవడమే మన తపన తల్లిదండ్రుల ప్రేమ

Riurali prema, sferito la prema, riuni prema, Nidana non amonata Nidana nida non amonata bakayatra, mea esu. మన జీవితం ఒక పరీక్ష దని కలవడమే మన తపన మన జీవితం ఒక యాత్ర మన గమ్యమే ఆయసు మన జీవితం ఒక పరీక్ష పరీక్షలవడమే మన తపన ఈలోక శ్రమలు ఈ దేహంన్నంత వరకే ఈలోక శోధనలు క్రీస్తులో నిలిచేంత వరకే మలు నీ దేహమున్నంత వరకే ఈరోక శ్రోధనలు క్రీస్తులో నిలిచేంత వరకే యసులో విశ్వాసం ఎసుకై నిరీక్షణ యసులో విశ్వాసం ఎసుకై నిరీక్షణ